హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇది Hyderabadకి అయితే మేము వెళ్ళాం కదా ఫ్రెండ్స్, దానికి పార్ట్ 2 అనమాట, కంటిన్యూస్గా ఫ్రెండ్స్. చూడండి, అక్కడైతే ఇంకా గ్రౌండ్కి వచ్చేసిన తర్వాత ఇక్కడ ఎర్లీ మార్నింగ్ 7 o'clock నుంచి రేస్ అయితే మొదలైపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఫస్ట్ 14 to 16 age పిల్లలకి పెట్టారు ఫ్రెండ్స్. అక్కడ చూడండి పిల్లలు ఎలా పడిపోతున్నారో కదా ఫ్రెండ్స్. అస్సలు అలా పడిపోయినా కూడా లేస్తూ వాళ్ళు పరిగెడుతున్నారు ఫ్రెండ్స్. చాలా హ్యాపీ అనిపించింది పిల్లల్ని చూస్తే. సో ఒక్కొక్కరి ఏజ్ని బట్టి అక్కడ రేస్ అయితే స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి పేరెంట్స్ ఎంతమంది వచ్చారు, పిల్లలు చాలామంది వచ్చారు ఫ్రెండ్స్. అక్కడ ఉన్న వాళ్ళు కోచ్ వాళ్ళు అయితే చెప్పారు ఫ్రెండ్స్. చూడండి మేము ఎండలోనైతే ఎలా నిలబడినాం, మా పాపను కూడా పట్టేసుకొని మంచిగా అంతా సూట్ వేసేసి అక్కడైతే నిలబడినాం ఫ్రెండ్స్. ఇంక చూస్తూ ఉన్నామన్నమాట. చూడండి ఇక్కడ మళ్ళీ ఇంకొక బ్యాచ్కి మళ్ళీ జరుగుతూ ఉంటే మళ్ళీ పడిపోతున్నారు ఫ్రెండ్స్ పిల్లలైతే. అసలు నాకు భయం వేసింది, మా పాప కూడా ఎక్కడ పడిపోతుందో స్కిడ్ అయ్యి అనేసి అయితే. వీడియో నచ్చితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా నచ్చితే కనుక ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దండి. అసలు ఒక 300-400 మెంబర్స్ వస్తారనుకున్నారంట ఫ్రెండ్స్, అంతే పిల్లలు స్కేట్ రేస్ కానీ అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారనమాట. కానీ 700-800 దాకా వచ్చారు ఫ్రెండ్స్ పిల్లలైతే. సో పేరెంట్స్ పిల్లలు అనేసరికి మొత్తం అక్కడ క్రౌడ్ కూడా చాలా ఉండింది ఫ్రెండ్స్. అసలు ఒక్కొక్కరిగా బ్యాచ్ అయిపోయే కొద్దీ ఇంకా అట్లా షీల్డ్ మెడల్స్ తీసుకొని సర్టిఫికేట్స్ తీసుకొని అయితే ఇంక పేరెంట్స్ వెళ్ళిపోతారనమాట. అప్పుడు కొంచెం కొంచెంగా ఖాళీ అవుతుంది ఫ్రెండ్స్ గ్రౌండ్ అయితే. ఇక్కడ చూడండి, ఇది మా పాప రేస్ అనమాట. చూడండి ఇక్కడ బ్లాక్ వేసుకున్న అమ్మాయి మా పాప అనమాట. చూడండి ఎలా వెళ్ళిపోతుందో ముందు తను ఫస్ట్ ప్రైజ్ వచ్చిందనమాట. చాలా హ్యాపీ అనిపించింది ఫ్రెండ్స్, ఎందుకంటే మేము ఏం ఎక్స్పెక్టేషన్స్ లేకుండా వెళ్ళామన్నమాట. 2 మంత్సే కదా పాప జాయిన్ అయ్యింది, నేర్చుకునింది. సో ప్రైజ్ రాకపోయినా పర్లేదు కాంపిటీషన్లో అయితే పాల్గొనమ్మా అని చెప్పాము. కానీ మా పాప ఏకంగా ఫస్ట్ ప్రైజ్ అయితే తెచ్చుకున్నది ఫ్రెండ్స్. చాలా హ్యాపీ పడ్డామన్నమాట, సంతోషం వేసింది. అంతకన్నా ఏముంటుంది ఫ్రెండ్స్. చూడండి మా పాప అయితే వచ్చేసింది, ఇంకా ఫస్ట్ తనే వచ్చేసింది ఫ్రెండ్స్. ఇంక ఇది మా బాబు అయితే సెల్ ఫోన్ పట్టుకొని అక్కడ పరిగెత్తుతూ ఇక్కడ పరిగెత్తుతూ వాళ్ళ డాడీ తను ఇద్దరు వీడియోస్ తీశారు ఫ్రెండ్స్, ఇద్దరు సెల్లల్లోనైతే. చూడండి ఇక్కడ మా పాప అయితే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ చూడండి వాళ్ళ డాడీ పట్టుకున్నాడు అనమాట పాపని. చూడండి ఇంకా అక్కడ కోచ్ వాళ్ళు అయితే పైకి తీసుకున్నారు, ఎందుకంటే కింద స్కేట్ చక్రాలు ఉన్నాయి కాబట్టి పైకి ఎక్కడానికి రాదు ఫ్రెండ్స్. ఇంకా సో చిన్న పాప కాబట్టి 4th standard friends మా పాప అయితే చదివేది, ఇంకా 4th class అనమాట చిన్న పాప. సో కంగ్రాచులేషన్స్ చెప్పారు. ఇక్కడైతే ఇప్పుడు షీల్డ్ సర్టిఫికేట్ అయితే ఇస్తారు ఫ్రెండ్స్. ఇంకా మంచిగా చూడండి మా పాప అటుపక్క కూడా సేమ్ స్కూల్ ఫ్రెండ్స్, ఆ పాప మా పాప ఒకే స్కూల్ తరపు నుంచి అయితే వచ్చారు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి మా పాప ఎలా ఉందో, అస్సలు మాకు ఎంత హ్యాపీనెస్ ఫ్రెండ్స్, అస్సలు ఆ హ్యాపీనెస్కి ఆనందానికి అవధులు లేవన్నమాట మాకు అక్కడ. చూడండి ఫస్ట్ మా పాప అనమాట, మా పాపకి ఇచ్చారు ఫస్ట్ ప్రైజ్. తర్వాత సెకండ్ అటుపక్క బ్లూ డ్రెస్ అమ్మాయి, ఈ రెడ్ డ్రెస్ అమ్మాయి వచ్చేసి థర్డ్ ప్లేస్ ఫ్రెండ్స్. సో చూడండి అక్కడ షీల్డ్ పైన కూడా ఫస్ట్ అని ఉంది నంబరు. సో Hyderabadకి మేము మా పాపని తీసుకొని పోయిన దానికి మా పాప అయితే ఫస్ట్ ప్రైజ్ గెలిచి మాకైతే ఆనందానికి అవధులు లేకుండా చేసింది ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంక ఇక్కడ తిరుగు ప్రయాణం ఫ్రెండ్స్, ఇంక అక్కడ అయిపోయింది.
12:30 లోపల అయిపోయింది ఫ్రెండ్స్ మొత్తం. ఇక్కడ చూడండి, ఇది హుస్సేన్ సాగర్ ఫ్రెండ్స్. ఇటుపక్క ఇంకా మా ఆయన పోయేటప్పుడు చూడలేదు కాబట్టి మీరు అటుపక్క రండి, పిల్లలకు చూపిస్తూ రా అని చెప్పాడు ఫ్రెండ్స్. ఇంకా నేను, మా బాబు, మా పాప ఒకటి ఇటుపక్క వచ్చాము. ఇంకా అందరూ అటుపక్క వెళ్తున్నారు ఫ్రెండ్స్ రోడ్డు క్రాస్ చేస్తూ. చూడండి అక్కడైతే బుద్ధుడు ఉన్నారు ఫ్రెండ్స్. కొంచెం జూమ్ చేశాను, కనిపిస్తే చూడండి ఫ్రెండ్స్. నాకైతే కనిపించింది చూడండి అక్కడ ఫ్రెండ్స్. చిన్నగా ఎంత జూమ్ చేశాను బుద్ధుడైతే ఫ్రెండ్స్. ఇది హుస్సేన్ సాగర్ అని మా పిల్లలకు చెప్తూ అయితే ఇటుపక్క నుంచి తీసుకువెళ్ళాను ఫ్రెండ్స్. ఇంకా మంచిగా ఇంకా తర్వాత చూపించిన తర్వాత మళ్ళీ ఇటుపక్క రోడ్ క్రాస్ చేసాము. ఇక్కడ చూడండి మళ్ళీ అంబేద్కర్ విగ్రహానికి ఇప్పుడు చాలా దగ్గరగా వచ్చాం ఫ్రెండ్స్. వచ్చేటప్పుడు అయితే చాలా దగ్గర వస్తుందన్నమాట విగ్రహం. చూడండి ఎంత బాగుందో అసలు అంబేద్కర్ విగ్రహం ఎంత పెద్దది పెట్టినారంటే Hyderabadలో చాలా బాగుంది ఫ్రెండ్స్, అస్సలు మెచ్చుకోవచ్చు అస్సలు. చూడండి ఇక్కడైతే ఇంకా రోడ్ క్రాస్ చేస్తున్నాం ఫ్రెండ్స్. చాలా భయం వేస్తుంది రోడ్ క్రాస్ చేయాలంటే. ఒక్కరు క్రాస్ చేస్తే ఇంక అందరు చేయండి అని చెప్పారు కోచ్, అన్నీ ఆగుతాయి అవే అనేసి. సో ఒక్కరు క్రాస్ చేస్తే ఇంక అందరు పరిగెత్తడమే ఫ్రెండ్స్, ఇంకా అలా అనమాట. అందరు రోడ్ క్రాస్ చేసేసి ఇంక ఇక్కడ ప్యారడైజ్కి అయితే వచ్చాం ఫ్రెండ్స్. చిన్న బ్రాంచెస్ ఉంటాయంట కదా ప్యారడైజ్వే. హోటల్లో మంచిగా బిర్యానీ తిందామని అయితే మేము అందరు ఫ్యామిలీలు మొత్తం కోచ్ ఫ్యామిలీ ఇంకా పార్టిసిపేట్ చేసిన పేరెంట్స్ పిల్లలు అందరు ఫ్రెండ్స్. ఇక్కడ కింద మొత్తం కార్నరు మాకే సరిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ వెళ్ళిన వాళ్ళకి అందరికీ అక్కడ ఎదురు కూడా అక్కడ అక్కడ అందరు ఫ్యామిలీస్ ఉన్నారు. సో ఇక్కడ మేము ఏం ఆర్డర్ ఇచ్చుకోవాలని అయితే డిస్కషన్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి కోచ్ వాళ్ళ ఫ్యామిలీ అనమాట, అటుపక్క అటుపక్క పేరెంట్స్ అందరు పిల్లలు ఫ్రెండ్స్. సో ఇక్కడైతే మంచిగా చికెన్ చిల్లీ అయితే మా బాబు చెప్పాడు, సరేలే ట్రై చేద్దామనేసి అయితే ఫస్ట్ చికెన్ చిల్లీ అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. చాలా బాగుంది ఫ్రెండ్స్ అసలు టేస్ట్ అయితే. అప్పుడు మేము తినేటప్పుడు మంచిగా 1 o'clock ఏమో అయింది ఫ్రెండ్స్, కరెక్ట్ మధ్యాహ్నం లంచ్ టైము. ఇంకా మా ఆయనకు కూడా చాలా బాగుందని చెప్పాను, అవునా అనేసి ఇంకా తను కూడా చూసి బాగుంది అనేసి అయితే అంటున్నాడు ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ మంచిగా అయితే పిల్లలు మేము చికెన్ చిల్లీ ఫ్రెండ్స్ ఇది ఫస్ట్ స్టాచెస్ లాగా తీసుకొని అయితే తిన్నామన్నమాట. తర్వాత ఇంకా మంచిగా బిర్యానీ ఫ్రెండ్స్, బిర్యానీ ఇచ్చుకున్నాం. చాలా టేస్ట్ ఉంది ఫ్రెండ్స్. అసలు Hyderabadలో ఏంది ఫేమస్ అంటే బిర్యానీ బిర్యానీ అని ప్రతి ఒక్కరు నోటంటే విన్నాను ఫ్రెండ్స్ నేను. కానీ ఇప్పుడు Hyderabadలో అయితే బిర్యానీ తినలేదు. సో ఇదే ఫస్ట్ టైం మా పాప పుణ్యమా అని రేస్ కోసమని కాంపిటీషన్ కోసమని వచ్చి Hyderabadని చూసి అలాగే మంచిగా హైదరాబాద్ బిర్యానీ అయితే టేస్ట్ చేశాను ఫ్రెండ్స్. సూపర్ టేస్ట్ ఉంది ఫ్రెండ్స్ అస్సలు. ప్యారడైజ్లో నా బిర్యానీ నాకైతే చాలా నచ్చింది అస్సలు, చాలా బాగుంది అస్సలు. అందరు చెప్తుంటే ఏమో అనుకున్నాను కానీ చాలా బాగుంది అనేసి అయితే అక్కడ చెప్తున్నాను ఫ్రెండ్స్. చాలా బాగుంది హైదరాబాద్ బిర్యానీ. చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ ఇంక పిల్లలు మేము తినేసాం. తర్వాత అక్కడ మా పాప మంచిగా స్ప్రైటు, మా బాబు అయితే కోకో కోలా తీసుకొని అయితే ఇంకా లాస్ట్ తాగారు ఫ్రెండ్స్. ఇంకా అదంతా తినేసిన తర్వాత మంచిగా ఆటోలోనైతే ఇక్కడ మేము చార్మినార్ చూడడానికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. చూడండి చార్మినారు, నేను చార్మినార్ని తీయాలనేసి అయితే ఇంకా వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎంత రష్ ఉండింది ఫ్రెండ్స్. మధ్యాహ్నం 2:30 ఎట్లా అయింది ఫ్రెండ్స్, మంచిగా 2:30 చార్మినార్కి వెళ్ళేసరికి. సో మా ఛార్జింగ్లు అయిపోయినాయి ఫ్రెండ్స్ అస్సలు సెల్లులు. ఇంకా ఒక బేకరీ షాప్కి వెళ్ళి అక్కడ అవి కొనుక్కొని అన్న కొంచెం ఛార్జింగ్ పెట్టుకోవచ్చు అంటే పెట్టుకోండి అమ్మ అంటే నాది మా ఆయనది ఒక 20 మినిట్స్ పెట్టుకొని మళ్ళీ సెల్లులు తీసుకొని వచ్చి ఇక అప్పుడు వచ్చాం ఫ్రెండ్స్. మేమైతే ఇక్కడ చాలా ఇబ్బంది పడ్డామన్నమాట. చూడండి ఇక్కడైతే మంచిగా చార్మినార్ చాలా బాగుంది ఫ్రెండ్స్ అస్సలు.
ఎంత బాగుందంటే అస్సలు ఎంత హ్యాపీ అనిపించింది. అసలు సినిమాలో సెట్టింగ్లు చార్మినార్ అలా చూసాం కానీ రియల్గా చూడడం ఫస్ట్ టైం కాబట్టి మా పిల్లల్ని కూడా చూడండి రా చార్మినార్ మీకు లెసన్స్లో కూడా వచ్చి ఉంటుంది కదా అనేసి అయితే చెప్పాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఫ్రంట్ కెమెరా పెట్టి చార్మినార్ చూపించాలని అయితే సెల్ఫ్ వీడియో అయితే తీశాను ఫ్రెండ్స్. చూడండి చార్మినార్ని మా బాబు, మా పాప, నేను, అక్కడ మా ఆయన అయితే నిలబడ్డాడు ఫ్రెండ్స్. ఇంకా బ్యాగ్ పట్టుకొని మా వీడియోలో మేమున్నాము, మా ఆయన ఇంక ఏమనట్లేదు ఫ్రెండ్స్, ఇంకొకే ఉన్నాడు. సరే నేనైతే ఇంక తీసుకున్నాను ఫ్రెండ్స్ ఇంక ఇక్కడ వీడియో. ఇంకా అదంతా చూసిన తర్వాత ఇక్కడ బ్యాంగిల్స్ ఫ్రెండ్స్, అస్సలు Hyderabadలో చార్మినార్ దగ్గర ఏంటి ఫేమస్ అంటే గాజులు, గాజులు అని కూడా విన్నాను ఫ్రెండ్స్. గాజులు చాలా బాగుంటాయి గాజులు అనేసి చూశాను ఫ్రెండ్స్. అస్సలు వండర్ అయింది ఫ్రెండ్స్ నాకైతే. ఏమున్నాయి ఫ్రెండ్స్ షాపులు, గాజులు చూడండి. మేము ఇంకా నేను ఒక జత, మా పాపకు ఒక జత అయితే మా ఆయన కొనిచ్చాడు గాజులు. అసలు వెళ్ళే కొద్దీ బ్యాంగిల్స్ షాపులు ఫ్రెండ్స్, అస్సలు కళ్ళు చెదిరిపోతున్నాయి, రెండు కళ్ళు చాలట్లేదు నాకైతే. చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది. మన ఆడవాళ్ళు కొనకపోయినా పర్లేదు కానీ చూసేది ఎక్కువ ఉంటుంది కదా ఫ్రెండ్స్. నేనైతే కొనేది తక్కువ కానీ చూస్తాను ఫ్రెండ్స్, బాగా ఆనందపడతానన్నమాట చూసి, అబ్బా ఎంత బాగున్నాయనేసి. చూడండి ఇట్లా తీస్తూనే ఉన్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ అలసిపోయాం కొద్దిసేపు నిలబడి అనేసి మంచిగా పిల్లలు మమ్మీ స్వీట్ పాప్కార్న్ తింటాము అంటే ఇంకా మా ఆయన ఇప్పిస్తున్నాడు ఫ్రెండ్స్. ఇంకా అక్కడ నేను మా పాప మేమైతే ముగ్గురు తీసుకొని తిన్నాం. మా ఆయన నాకు వద్దు అన్నాడు, ఎందుకంటే ఇంకా నాకు బిర్యానీ తినిందే ఇంకా ఫుల్ ఉంది, మీరు తినండి అనేసి అయితే మా ఆయన మమ్మల్ని అన్నాడు ఫ్రెండ్స్. పిల్లలు ఏం ఫ్రెండ్స్ తిరిగి తిరిగి అరిగిపోతుంది, నాకు కూడా అరిగిపోయినట్టే ఉంది, నేను కూడా తినడమే ఫ్రెండ్స్. ఇంకా అక్కడ నేను బాబు పాప ముగ్గురు తినడం, మా ఆయన అయితే అస్సలు ముట్టలేదు, నాకు ఏం వద్దు మీకు ఏం కావాలో చెప్పండి అన్నాడు. సో ముగ్గురు తీసుకున్నాం, ఇవి తిన్నాం ఫ్రెండ్స్. ఇంకా అక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇక్కడ Hyderabadలో కూడా ఇది కూడా చాలా ఫేమస్ అంట ఫ్రెండ్స్, ఇట్లా గాజులు తయారు చేసిస్తారంట. ఇక్కడ ఇంకా మా కోచ్ వాళ్ళ కూతురు అయితే పాప గాజులు అయితే తయారు చేయించుకుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇంకా నేను అక్కడ వచ్చేసి అయితే వీడియో చూపించినట్టు ఉంటుందని అయితే తీసుకున్నాను. ఎంత కష్టపడుతున్నారు ఫ్రెండ్స్ ఆ గాజులు తయారు చేయడానికి అయితే, చాలా మంచి టాలెంట్ అనమాట. ఇక్కడ ఇంకా అక్కడ గాజులు తయారు చేయించుకుంటూ ఉండింది పాప, మేము ఇక్కడ కూర్చున్నాం ఫ్రెండ్స్, ఇంకా రెస్ట్ తీసుకుంటాం అనేసి ఇటు పక్క రోడ్ క్రాస్ చేసి ఒక షాప్ ముందు అయితే మంచిగా చక్క ముసుగులు వేసుకుని నేను బాబు అందరు పేరెంట్స్ ఆడ కూర్చున్నాం ఫ్రెండ్స్. మంచిగా షాప్కి అడ్డంగా కూర్చున్నాం. మళ్ళీ వాళ్ళు వచ్చి అన్నారు ఫ్రెండ్స్, అమ్మ కొంచెం సైడ్ ఇచ్చి కూర్చోండి అమ్మ అన్నారు. సరే అన్న అని మళ్ళీ సైడ్ ఇచ్చి కూర్చున్నాం ఫ్రెండ్స్. ఇంకా అక్కడ అదంతా అయిపోయిన తర్వాత అట్లా కోటికి కూడా వెళ్ళాం ఫ్రెండ్స్. ఇంకా అది షూట్ చేసుకోలేదు, అంత ఓపిక లేదు కోటి బజార్కి. ఇంకా తర్వాత ఇక్కడ పార్క్ ఉందనేసి ఇంక పార్క్లోనైతే ఇంక ఇక్కడ తీసుకొచ్చాం ఫ్రెండ్స్. పిల్లలు మంచిగా ఆడుకుంటారు, అందరు రిలాక్సేషన్ అవుతారు అనేసి కొద్దిసేపు కూర్చుందామండి, నడిచి నడిచి కాళ్ళు నొప్పులు పుట్టాయని అనేసి. చూడండి ఫ్రెండ్స్, ఇంక ఇక్కడ మంచిగా అయితే ఇంక అందరు ఇక్కడ పేరెంట్స్, మా ఆయన ఇంకా అక్కడ కూర్చున్నాడు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పిల్లలు అయితే చాలా హ్యాపీగా ఆడుకున్నారు ఫ్రెండ్స్. అదేదో చిన్న టూర్ పిక్నిక్ మేము తీసుకొచ్చి పిల్లల్ని మంచిగా ఆడిపించుకున్నట్టు అనిపించింది ఫ్రెండ్స్ మాకైతే. మా బాబు వాళ్ళైతే కబడ్డీ ఆడుకున్నారు అక్కడ.
ఇంక ఇక్కడ ఫ్రెండ్స్ నేనైతే చెప్తున్నాను ఫ్రెండ్స్, ఇంకా నా వీడియోస్ కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దండి. ఇక్కడైతే ఇంకా అందరు మంచిగా రిలాక్సేషన్ అయితే అక్కడ అందరు కూర్చున్నారు ఫ్రెండ్స్. ఇంకా హ్యాపీగా ఇంక ఇప్పటి నుంచి అయితే ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్ళిపోవాలి ఫ్రెండ్స్. ఇంకా అదే చెప్తున్నాను. ఇక్కడ పిల్లలు, మా పాప చూడండి, ఇంకా కోచ్ వాళ్ళ కూతురు, ఇంకా చిన్న పిల్లలు ఇక్కడ ఆడుకుంటున్నారు. ఇక్కడ బాయ్స్ పిల్లలు, చిన్న చిన్న మగ పిల్లలు ఆడుకుంటున్నారు మా పిల్లలు. సో ఇది చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్ నాకైతే జర్నీ. సో ఇది ఎప్పటికీ మర్చిపోలేను అనమాట. సో ఇలాగైనా ఫ్యామిలీతో కలిసి మంచిగా పిల్లల్ని చూపిస్తూ, పిల్లలకి చూపిస్తూ, వాళ్ళ వాళ్ళ చిన్న చిన్న కోరికలు తీరుస్తూ, హోటల్లో తినడం కానీ, ఇలా తీసుకొచ్చి ఆడిపించడం కానీ ఇలా చేయొచ్చు ఫ్రెండ్స్. సో మా బాబు చూడండి వెనక ఎలా చేయి తిప్పుతున్నాడో. అసలు రావట్లేదు ఫ్రెండ్స్ పిల్లలైతే ఆ పార్క్ వదిలేసి ఎవ్వరు రావట్లేదు అనమాట. చూడండి ఇంక ఇక్కడ పిల్లలైతే మొత్తం ఆడేసుకున్నారు. ఇంక ఇప్పుడైతే స్టేషన్కి అయితే బయలుదేరి వెళ్ళిపోవాలి ఫ్రెండ్స్. ఇంకా సో వెళ్తూ వెళ్తూ అక్కడ టిఫిన్ లైట్గా చేద్దామని అయితే ఉన్నాం ఫ్రెండ్స్. ఇంకా నైట్ 8 o'clock అట్లా 7:30 8కి ఒక లైట్గా ఇడ్లీ కానీ దోశ కానీ తినేసి ట్రైన్ ఎక్కాలి ఫ్రెండ్స్. ఇంకా నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ ఇవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి ఫ్రెండ్స్, మర్చిపోద్దండి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలైతే ఇంకా కబడ్డీ అస్సలు ముగించట్లేదు. రెండ్రా రెండ్రా అని పిలుస్తున్నాం, ఉండండి ఉండండి అని చూడు మా పాప అయితే ఇట్లా చేయంటుంది ఫ్రెండ్స్, రాము అనేసి నా కెమెరా ముందు వచ్చి ఇట్లా అంటుంది చెయ్యి రాము అనేసి, రెండపా వెళ్ళాలి ఇంకా అనేసి అయితే ఇంకా అందరినైతే పిలుచుకున్నాం ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ అందరిని పిలుచుకొని ఇంకా ఇక్కడ నుంచి అయితే బయలుదేరిపోవాలి ఫ్రెండ్స్. ఇంకా స్టేషన్కి వచ్చేసాము చూడండి. స్టేషన్కి వచ్చేసి ఇక్కడ ఇంకా మా ఏసీలోనైతే ఎక్కాం ఫ్రెండ్స్. ఇంకా మంచిగా ట్రైన్లో అయితే కూర్చున్నాము. మా పాప వ్యాజ్లిన్ రాసుకుంటుంది. నేను ఇంక అక్కడ అదే చెప్తున్నాను ఫ్రెండ్స్, వచ్చిన పని అయితే సక్సెస్ అయింది. మంచిగా ఇప్పుడు ఇదే నైట్ అంటే సండే నైటే బయలుదేరాం ఫ్రెండ్స్. ఇంకా సండే నైట్ అనమాట. చూడండి మా పాప ఎంత హ్యాపీగా సీల్డ్ తీసి చూపిస్తుందో, చాలా హ్యాపీ ఫ్రెండ్స్ మా పాపకు కూడా. సో మా పాప అయితే మా ఆనందానికి సంతోషానికి చాలా రెట్టింపు కారణమైందనమాట. చూడండి అక్కడ చేయి పైన కూడా నంబర్ 1 అని రాశారు ఫ్రెండ్స్ స్కెచ్ పెన్తో అయితే, అది కూడా చూపించింది మా పాప. ఇంకా ఎర్లీ మార్నింగ్ 4కంతా 3:50కంతా దిగుతుంది ఫ్రెండ్స్ ఇంక ఇక్కడ గుంతకల్కైతే. సో 4కంతా ఇంటికి వచ్చేస్తామన్నమాట తెల్లవారుజామున. మండేనే స్కూల్కి వెళ్ళాలి. ఓకే ఫ్రెండ్స్, ఉంటా ఫ్రెండ్స్, బాయ్.